నమస్కారం. వారంతా ఆదివాసీ గిరిజన మహిళలు. చదువు కూడా అంతంత మాత్రమే. ఎక్కడో మారుమూల గిరిజన ప్రాంతాల్లో పుట్టి పెరిగారు. అయినా వారిలోని ఎనలేని ఆత్మవిశ్వాసం, ఏదో చెయ్యాలన్న తపన, ఎంతో సాధించాలనే పట్టుదల, వాటన్నిటికీ మించిన సంకల్పం. ఆ సంకల్పమే వారిని మన ప్రధాని మోదీ గారు ప్రశంసించేంత దూరం తీసుకువెళ్ళింది. అసలు ఆ మహిళలు ఎవరు? వారిని మన ప్రధాని మోదీ గారు ఎందుకు మెచ్చుకున్నారు? అసలు ఆ మహిళలు ఏం చేస్తున్నారు? తదితర విషయాలన్నీ తెలుసుకుందాం, పదండి. భద్రాచలం ఐటీడీఏ ఆధ్వర్యంలో స్వయం శిక్షణ కింద ఏడేళ్ల క్రితం ఒక ప్రత్యేక ప్రోగ్రాం ప్రారంభించారు. ఊకే వెంకటలక్ష్మి గారు ఇంకొక ఏడుగురు మహిళలతో కలిసి ఇక్కడే శిక్షణ పొందారు.
ప్రతి ఒక్కరూ నేటి సమాజంలో ఆరోగ్య పరిరక్షణపై ప్రత్యేక శ్రద్ధ చూపుతున్నారు. ఇప్పటి వరకు మనం తింటున్న రైస్ని పక్కన పెట్టి చాలామంది మిల్లెట్స్ వైపు మారిపోతున్నారు. జొన్నలు, సజ్జలు, రాగులు, ఊదలు, సామలు, అరికెలు, కొర్రలు, వీటినే మిల్లెట్స్ అంటారు. వీటితో తయారు చేసిన పదార్థాలు తింటే అవి మన ఆరోగ్యాన్ని రక్షిస్తూ మిరాకిల్స్గా మారుతున్నాయి. ఇది గుర్తించిన భద్రాచలం ప్రాంతానికి చెందిన నలుగురు గిరిజన మహిళలు ఈ మిల్లెట్స్తోనే బిస్కెట్స్ తయారు చేసి మిరాకిల్స్ సృష్టిస్తున్నారు.
ప్రస్తుతం మనం ఐటీడీఏ భద్రాచలం ప్రాంగణంలో ఉన్నామండి. మరి మన ఆదివాసీ గిరిజన మహిళలు తయారు చేస్తున్న millet biscuits స్టాల్ పాయింట్ కూడా ఇక్కడ ఉంది, ఒకసారి చూద్దాం. ఓకే, సామల బిస్కెట్స్, జొన్న biscuits and ragi biscuits and natural honey కూడా చేస్తున్నారండి. అండ్ కొత్తగా ఈ మధ్యనే స్టార్ట్ చేశారంట కరక్కాయ టీ. హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి కరక్కాయకి. అండ్ కోల్డ్ కానీ కాఫ్ కానీ వచ్చేటప్పుడు అయితే కరక్కాయ మనం ఇంట్లో యూజ్ చేసుకుంటాం కదా, దానికి వీళ్ళు పౌడర్లా చేసి మనకి ఇస్తున్నారు. సో లోపల బిస్కెట్స్ తయారీలో నిమగ్నమైపోయి ఉన్నారండి మన ఆదివాసీ గిరిజన మహిళలు. ఒకసారి వాళ్ళని వెళ్ళి కలుద్దాం.
హాయ్, నమస్తే అందరికీ. బాగున్నారా? ఓకే, మీ పేరు?
సమ్మక్క మేడం.
సమ్మక్క. మీరు?
చుక్కమ్మ.
చుక్కమ్మ. అండ్ మీరు?
మంగవేణి.
మంగవేణి. మీరు?
వెంకటలక్ష్మి.
వెంకటలక్ష్మి.
లలిత.
లలిత. ఓకే, మరి సో ఫస్ట్ క్వశ్చన్ అయితే ఒకటి అడగాలనుకుంటున్నా. మరి ప్రధాని మోదీ గారు మీరు మిమ్మల్ని ప్రశంసించారు కదా, మీకు ఎలా అనిపించింది ఆ రోజు? అంటే మన ప్రధాని చేతుల మీదుగా మనకి అంత ప్రశంసలు వచ్చాయి అంటే చాలా హ్యాపీనెస్ వస్తుంది కదా, ఎలా అనిపించింది? మీ మాటల్లో ఒకసారి చెప్తారా మాకు?
చాలా సంతోషంగా ఉంది మేడం. మేము ఇంతవరకు వస్తామని అనుకోలేదు అసలు. చిన్నగా స్టార్ట్ చేశాము, కానీ మోడీ సార్ మమ్మల్ని గుర్తించి మేము చేసే బిస్కెట్లని గుర్తించి బాగున్నాయని చెప్పారు మేడం.
అవును. ప్రస్తుతం అయితే ఎన్ని రకాల బిస్కెట్స్ తయారు చేస్తున్నారు మీరు?
నాలుగు రకాల బిస్కెట్లు చేస్తాం.
నాలుగు రకాల బిస్కెట్స్. ఏ ఏ ముడి సరుకులతో చేస్తున్నారు మీరు?
జొన్నలు, సామలు, రాగులు, కొర్రలండి.
జొన్నలు, సామలు, రాగులు, కొర్రలు.
సామలు, కొ కొర్రలు.
సో ఫుల్ మిల్లెట్స్తో మీరు తయారు చేస్తున్నారు అనమాట ప్రెసెంట్. ఓకే, సో మరి మోదీ గారి వరకు ఎలా వెళ్ళింది మీ biscuits story, millet biscuit story? ఎవరు తీసుకెళ్లారు ఆయన వరకు?
మోడీ సార్ దాకా వెళ్ళిందంటే మేడం, ఢిల్లీలో స్టాల్ పెట్టాం, టెన్ డేస్ ఉన్నాం madam.
Okay
ten days marketing చేసాం. అయితే మా మిల్లెట్ బిస్కెట్లు అలా తింటారు ఈ ఏరియాలో, మా ఈ టేస్ట్ ఉంటాయి తింటారని మాకు అనిపించలేదు మేడం. నేను కొన్ని పట్టుకెళ్ళటం జరిగింది, పట్టుకెళ్ళింది కొన్ని, కానీ ఒక్క రోజులో అయిపోయాయి మేడం. ఆ టెన్ డేస్ కూడా నేను ఖాళీగా ఉన్నట్టు అనిపించింది.
ఓకే.
ఈసారి వెళ్తే ఎక్కువ పట్టుకెళ్ళాలనుకున్నాం. మేడం వచ్చింది, దోపతి ముర్ము మేడం చూసింది, అమ్మో మిల్లెట్ బిస్కెట్లు ఎంఎన్ఎస్ఎంఎన్ గ్రూప్ వాళ్ళు పెట్టారా అని చెప్పింది మేడం. చెప్పడం జరిగింది. అక్కడ ఉన్న అందరూ కూడా చాలా బాగున్నాయమ్మా, ఇది కొత్త ఐటమ్స్ లాగా ఉంది ఇక్కడ అని. కర్కటి పొడి కూడా అలాగే కొన్నారు మేడం, కొన్నారు. ఆ మేడం వాళ్ళందరూ కొన్నారు, టేస్ట్ చేశారు మేడం. మాకు ఇంకా అసలు అంటే మాకు తెలియని సంతోషం.
అవును.
మేము ఆ సంతోషంలో మునుగుతామని ఎప్పుడూ అనుకోలేదు. ఏదో చిన్నగా చేసుకుందాం, ఇది ఆరోగ్యమైన ఫుడ్ కదా అని చిన్న చిన్న ఓవెన్ కొనుక్కొని అట్లా చేసుకోవడం జరుగుతుంది మేడం. అలాంటిది అంత పైదాకా వెళ్ళాక అక్కడికి వెళ్ళి వచ్చిన కానీ ఆర్డర్స్ బాగా వస్తాయి మేడం. అందరు ఫోన్లు ఫోన్ మాట్లాడటం కూడా టైం సరిపోవట్లేదు, అంత జనం ఫోన్లు చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ కూడా బ్యాంక్ దగ్గరగా మేడం రోజుకు రెండు వేలు మూడు వేలు సేల్స్ అవుతూ ఉంటాయి. మేము ఇంకా కూడా పెద్దగా పెట్టుకొని మా కింద ఇంకొక నలుగురు మహిళలను ఉపాధి కల్పించాలి. మేమే కాదు అంటే అందరూ ఉంటారు కదా మేడం వెనక తెలియకుండా ఇంట్లో.
అవును.
మేము ఫస్ట్లో తెలియని రీతిగానే ఇంట్లో ఉన్నాం. అలాంటప్పుడు ఐటీడీఏ వారు పిలిచారు, మాకు నేర్పించారని మేము ఉండం మేడం. వాళ్ళని కూడా కల్పించుకుంటాం, ఇంకొక నలుగురు మహిళలకు పని కల్పిద్దాం అనుకుంటున్నాం మేడం.
ఈ బిస్కెట్స్ తయారీ విధానం, ఈ శిక్షణ ఎక్కడ తీసుకున్నారు మీరు? ఎలా చెయ్యాలి ఏంటి అనేది ఎక్కడ నేర్చుకున్నారు?
హైదరాబాద్లో రాజేంద్ర నగర్లో న్యూట్రీ హబ్లో ఒక టూ డేస్ అన్నట్టు ట్రైనింగ్ తీసుకున్నాం. దీనికి కావాల్సిన ట్రైనింగ్, మాకు వెళ్ళి రావడానికి ఛార్జెస్ అన్నీ కూడా ఐటీడీఏ పీఓ గారి నుంచి మాకు సహకారం లభించింది. టూ డేస్ కూడా మేము వెళ్ళిన ఫోర్ మెంబర్స్ వెళ్ళాం. ఫోర్ మెంబర్స్ కూడా ఒక డేకి టూ థౌజండ్ పే చేయమని చెప్పారు. అది కూడా ఐటీడీఏనే చూసుకున్నారు అన్నీ వాళ్ళే చూసి మాకు దానికి కావాల్సినవి మొత్తం ట్రైనింగ్ అయ్యేంత వరకు మొత్తం వాళ్ళే చూసుకున్నారు. ఆ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాటికి అంటే చేయటానికి కావాల్సిన ముడి సరుకులు కావాలన్నా, దానికి కావాల్సిన మెటీరియల్ కావాలన్నా కూడా మా దగ్గర అయితే అమౌంట్ లేదు. అయితే దా దాని గురించి కూడా మేము ఐటీడీఏ పిఓ గారినే సంప్రదించడం జరిగింది. అయితే పిఓ గారు సరే అమ్మ మీకు ఎంత వద్దు చెప్పండి, మీకు ఏమేమి మిషనరీస్ కావాలో చెప్పండి, కావాలంటే ఇస్తాము, ఎంత అమౌంట్ కావాలంటే. అయితే స్టార్టింగ్ కాబట్టి అది millet biscuits రన్ అవుద్దో లేదో ముందే పెట్టుబడి ఎక్కువ పెట్టడం ఎందుకు అనేసి అన్నట్టు స్టార్టింగ్ వన్ ల్యాక్తో స్టార్ట్ చేసాము మేము. వన్ ల్యాక్తో చిన్న చిన్న తీసుకొని వచ్చి ఓవెన్ అనేసి చిన్న చిన్న మిక్సీ అని అలా చిన్న తీసుకొని వచ్చి స్టార్ట్ చేయడం జరిగింది. వాటితోనే ఇప్పుడు మేము చిన్న చిన్నగా స్టార్ట్ చేసింది దగ్గర దగ్గర రోజుకొచ్చి మేము పదివే పది కేజీలు పదిహేను కేజీల వరకు చేయగలుగుతున్నాం.
ఈ జిల్లాలోనే కాదు, లండన్ వరకు కూడా మీ బిస్కెట్స్ వెళ్ళిపోయాయి. ఎలా అనిపిస్తుంది లండన్ వరకు మీ బిస్కెట్స్ వెళ్ళాయి అంటే?
మాకు ఫస్ట్ అక్కడ వరకు వెళ్తాయని మేము అనుకోలేదండి. అయితే మాకు ఏంటంటే మాకు జేడీఎం సార్ ఉన్నారు, సార్ వాళ్ళ రిలేటివ్స్ ఇట్లా ఉన్నారు, బిస్కెట్స్ కావాలని చెప్పారు. అట్లాగే వాళ్ళు తినటం జరిగింది. వాళ్ళు ఏంటంటే ఇంకా వాళ్ళ నుంచి అట్లా అట్లా ఇంకొకళ్ళు వాళ్ళ ఫ్రెండ్స్ అట్లా ఉంటారు అట్లా అన్నట్టు ఒక్కొక్కళ్ళు తిని చాలా బాగున్నాయి అనేసి అన్నారు. అయితే అట్లనే లండన్ వెళ్ళే వాళ్ళు కూడా కొన్ని తీసుకొని వెళ్ళారు. తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళకి అట్లా చెప్పి చాలా బాగున్నాయి అండి బిస్కెట్స్, ఎక్కడి నుంచి తెప్పిస్తున్నారు ఏంటంటే ఇక్కడ అనేసి అంటే అట్లా వాళ్ళు చెప్పినప్పుడు మేము ఎన్ని కావాలంటే అన్ని ప్యాక్ చేసి పంపించడం జరుగుతుందండి. చాలా హ్యాపీగా ఉంది. మారుమూల ప్రాంతంలో ఇక్కడ చేస్తున్నాం కాబట్టి మేము డిస్టిక్ అట్లా దాటమే కష్టం అనుకున్నాం మేము చేసే ప్రోడక్ట్స్. కానీ ఇప్పుడు ఏంటంటే మేము స్టేట్ లెవెల్ కాదు దేశాల లెవెల్ కూడా దాటుతున్నాం.
దేశాలు దాటి. అవును.
చాలా హ్యాపీగా ఉందండి.
సో మరి ఇక్కడ మీ రోజు వచ్చి ఇక్కడ మిల్లెట్స్ బిస్కెట్స్ తయారు చేస్తున్నారు కదా, మీ ఫ్యామిలీ నుంచి ఎలాంటి సపోర్ట్ ఉంది? అంటే మీకు పిల్లలు ఉన్నారా?
ఉన్నారు మేడం, ఇద్దరు, బాబు పాప.
ఓకే, చదువుతున్నారు. ఇద్దరు బా బాబు పాప. ఓకే, వాళ్ళు చదువుకుంటున్నారు.
డిగ్రీ చదువుతున్నారు.
మరి డిగ్రీ చదువుతున్నారు.
అవును మేడం.
ఓకే, సో మరి వాళ్ళు అక్కడ కాలేజ్కి వెళ్ళిపోతూ ఉంటే మీరు ఇటు వచ్చి బిస్కెట్స్ చేస్తారు.
అవును మేడం,
ఎలాంటి సపోర్ట్ ఉందమ్మా మీ ఫ్యామిలీ నుంచి మీకు?
బాగుంది మేడం. ఎల్లగూ నేను ఇద్దరం కలిసి మా మా వారు టెంపుల్లో చేస్తారు, రామాలయంలో చేస్తారు. నేనేమో ఇక్కడ చేస్తాను.
సో మంచి సపోర్ట్ అయితే ఉంది మీ ఫ్యామిలీ తరపు నుంచి మీకు.
సపోర్ట్ ఉంది. అవును మేడం.
వేరే మహిళలు ఎవరైతే ఇంట్లో ఖాళీగా ఉంటున్నారో వాళ్ళకి మీరు చెప్పదలుచుకున్న మాటలు ఏమైనా ఉన్నాయా?
వాళ్ళు మాకు ఫో మా ఫోన్ నెంబర్లు తీసుకొని వాళ్ళు మొన్న మోడీ సారు ఇట్లా పేపర్కి ఇచ్చిన తర్వాత మాకు కాల్ చేసి మాకేమన్నా ఉంటుందా, వేకెన్సీ ఉంటుందా మీ దగ్గర, మీరు చాలా బాగుంటారు, ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేసి అడగటం జరుగుతుంది మేడం.
సో వాళ్ళకి మీరు ఏమైనా సపోర్ట్ ఇస్తున్నారా? అంటే మీ మీరే కాకుండా ఇంకా కొంతమందిని హైర్ చేసుకునే ఆ సపోర్ట్ ఉందా?
ఇద్దాం అనుకుంటున్నాం మేడం.
ఇద్దాం అనుకుంటున్నారు. సో ఎవరైనా మహిళలు రావాలి, వాళ్ళు కూడా చెయ్యాలి అనుకుంటే చెయ్యొచ్చు హ్యాపీగా వచ్చి.
చేయొచ్చు.
ఓకే అమ్మా, thank you.
Thank you madam.
millet biscuits అనేది భద్రాచలం జిల్లా వరకే పరిమితం కాకుండా వేరే జిల్లాల్లోని కానీ వేరే స్టేట్స్లో కానీ ఫ్రాంచైజ్ ఏమైనా ఇచ్చే ఐడియాలో ఉన్నారా మీరు? అంటే వేరే మహిళలకి నేర్పించి వాళ్ళకి, అంటే ఇక్కడే కాకుండా అందరూ ఇక్కడికే వచ్చి చేయలేరు కాబట్టి ఎవరికైనా నేర్పించి వాళ్ళ జిల్లాలలో వాళ్ళు చేసుకునేలాగా ఏమైనా ప్లాన్ చేస్తున్నారా?
ఇంకా ఇప్పటి వరకు అయితే ఏం ప్లాన్ చేయలేదు మేడం. అయితే ఇక మాది కూడా బిజినెస్ ఫుల్గా స్టార్ట్ అవుతే కొంతమంది మహిళల్ని ఇక్కడ పెట్టుకుంటాం, కొంతమందికి వర్క్ నేర్పించుకున్న వాళ్ళకి కూడా నేర్పుదాం అనుకుంటున్నాం మేడం. ఎందుకంటే మేము ఇప్పుడు ఇచ్చేది ఇప్పుడైతే కొంతవరకు ఆర్డర్స్ తక్కువ ఉన్నాయి, ఫుల్ ఆర్డర్స్ రావాలి, ఎక్కడెక్కడికి కూడా మా millet biscuits వెళ్ళాలి, ఆ టేస్ట్ని చూసి వాళ్ళు కూడా నేర్చుకుంటామని ఎవరన్నా వస్తే తప్పక నేర్పిస్తాం మేడం, వాళ్ళకి నేర్పిస్తాం. ఎందుకంటే మేడం అందరూ తెలియదుగా మేడం, ఇక్కడ పలానా కాడు ఉందంటే ఇక్కడ భద్రాచలం పోలే కొంతమంది తెలియక ఎక్కడని నన్నే అడిగారు, మేమేనండి తయారు చేసేదంటే ఓకే అమ్మ బాగా చేస్తుండ్రు thank you అమ్మ అని చెప్పడం జరుగుతుంది. అట్లా కొంతమంది మహిళలకి నేర్పిస్తాం మేడం. కొంతమంది మహిళలకి మా దగ్గర వర్క్ ఉన్నా కూడా పెట్టుకుంటాం. అసలు అమౌంట్ లేకుండా కూడా దీన్ని వర్క్ చేసుకుంటూ వచ్చాము ఇప్పటివరకు. ముందు ఆశించకూడదు, ఎప్పుడు ఆశించకుండా వర్క్ స్టార్ట్ చేస్తేనే ముందుకు నడుస్తాం ఎవరమైనా. ముందే ఆశించితే ఏది రాదు, పొలంలో గింజలు వేసినా రావు మేడం, ఏది రాదు.
అవును.
అట్లా ఎవరు వచ్చినా కూడా వర్క్ చేస్తామంటే స్టార్టింగ్ ఏదన్నా ట్రబుల్ ఉన్నా అది బేస్ చేసుకుని చేస్తానంటే ఓకే నేర్పిస్తాం మేడం ఎవరికైనా.
పెద్దలతో పాటు చిన్నపిల్లలకు కూడా మిల్లెట్స్ అంటే ఆసక్తి పెరగడంతో వీటితోనే చిరుతిళ్లు తయారు చేసి అమ్మితే బాగుంటుందనే ఆలోచన రావడంతో నలుగురు గిరిజన మహిళలు కలిసి ఆరేళ్ల క్రితం అంటే కరోనాకి ముందు రాగులు, జొన్నలతో బిస్కెట్లు తయారు చేశారు. అదే టైంలో కరోనా రావడంతో నష్టం వచ్చింది. అయినా సరే ప్రయత్నాన్ని ఆపలేదు. అందుకు ట్రైబల్ డెవలప్మెంట్ అధికారులు సపోర్ట్ కూడా దొరకడంతో వీరు ధైర్యంగా ముందుకెళ్లారు.
ప్రస్తుతం మనతోని హరికృష్ణ గారు జాబ్స్ డిస్ట్రిక్ట్ మేనేజర్ ఉన్నారండి. మరి ఆయన మాటల్లోనే millet biscuits అసలు ఎలా తయారు చేశారు, అసలు ముందుకు ఎలా తీసుకెళ్తున్నారు అండ్ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం.
గిరిజన మహిళలకు సుస్థిరమైన జీవనోపాధి కల్పించడం కోసము రెండు వేల పంతొమ్మిదిలో M S M E micro small medium entrepreneurship అనేది ట్రైబల్ కార్పొరేషన్ ద్వారా ఐటీడీఏ భద్రాచలంకు ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగానే కొంతమంది గిరిజన మహిళల్ని ఎవరైతే ఖాళీగా ఉంటున్నారో, వ్యవసాయ పనులు లేక ఉపాధి లేక ఖాళీగా ఉంటున్న భద్రాచలం వాస్తవ్యులను గుర్తించి సో వాళ్ళకు ఒక అవగాహన కార్యక్రమం అనేది కల్పించడం జరిగింది. సో దాంట్లో భాగంగా ఒక ఎయిట్ మెంబర్స్ని ఐడెంటిఫై చేసి సో మీకు శానిటరీ నాప్కిన్ యూనిట్ ఇట్లా మేము ఎంఎస్ఎంఈ ద్వారా ఎస్టాబ్లిష్ చేస్తాము, ఫర్దర్గా మనకు గవర్నమెంట్ నుంచి సపోర్ట్ చేస్తామన్న ఉద్దేశంతో వాళ్ళకు కౌన్సిలింగ్ చేసేసి శాంక్షన్ చేయడం జరిగింది.
ఇప్పుడు millet biscuits, సో మనకి ఇప్పుడు ఇది స్టార్ట్ చేయడానికి, యూనిట్ స్టార్ట్ చేయడానికి ఫినాన్షియల్ సపోర్ట్ మనకి ఐటీడీఏ తరపు నుంచి గిరిజన మహిళలకి ఎలా వచ్చింది?
మనం ట్రైనింగ్ అనేది టూ డేస్ ఇచ్చిన తర్వాత మళ్ళీ మా వాళ్ళు బిజినెస్ ఎస్టాబ్లిష్ చేసుకున్నాక మళ్ళీ ఐటీడీఏకి అప్రోచ్ అవ్వడం జరిగింది. సో అప్పుడు ఉన్న పిఓ గారు ప్రతీక్ జైన్ సార్ వీళ్ళకి ఒక వన్ ల్యాక్ అనేది లోన్ రూపంలో ఇవ్వడం జరిగింది. సో ఇనిషియల్ స్టేజ్లో మీరు ఈ వన్ ల్యాక్తో చిన్న మిషనరీ తీసుకోండి, సో అది సక్సెస్ అయిన తర్వాత మనం పెద్ద మిషన్స్ అని ఆలోచిద్దామని అంటే వీళ్ళు ఇనిషియల్ స్టేజ్లో వాళ్ళకి కావాల్సిన గ్రైండర్ కావచ్చు, మిక్సర్ కావచ్చు, ఓవెన్స్ కావచ్చు, అవన్నీ కూడా లక్ష రూపాయలతో తీసుకోవడము. తర్వాత ఈ రా మెటీరియల్ అనేది కూడా సరౌండింగ్స్లో ఉన్న రైతుల దగ్గర నుంచి తీసుకోవడం జరిగి ఇనిషియల్ స్టేజ్లో స్టార్ట్ చేస్తారు బిస్కెట్స్ అనేవి.
మొదట మూడు కేజీల బిస్కెట్లను తయారు చేసేవారు. Tribal cooperative marketing development federation అధికారుల సహకారంతో భద్రాచలం రామాలయము, ఐటీడీఏ మ్యూజియం, కొత్తగూడెం, ఖమ్మం కలెక్టరేట్లతో పాటు హైదరాబాద్లోనూ విక్రయాలు స్టార్ట్ చేశారు. దీంతో ఈ మిల్లెట్ బిస్కెట్లు నెమ్మదిగా ప్రజల్లోకి వెళ్లాయి.
Bhadradri Srirama joint loyalty group అనేది మేము ఆ, ఒక ఆదివాసీ మహిళలు పెట్టుకున్న చిన్న M S M E with support of I T D A Bhadrachalam. Two thousand nineteen టైంలో ఫోర్టీన్ ల్యాక్స్తో శానిటరీ నాప్కిన్స్ ప్లాంట్ ఎస్టాబ్లిష్ చేయించడం జరిగింది to supply to all tribal welfare ashram schools throughout the state. రాష్ట్రం మొత్తంగా కూడా వాళ్ళు సప్లై చేశారు. తర్వాత కోవిడ్లో వాళ్ళు కొద్దిగా కోవిడ్ టైంలో ఎఫెక్ట్ అయ్యారు. దాని తర్వాత కూడా మళ్ళీ రెజ్యూమ్ అయ్యి మళ్ళీ హాస్టల్కి సప్లై చేయడం జరిగింది. Around forty thousand pads for three months వాళ్ళు సప్లై చేసేవాళ్ళు. ఆ మూడు నెలలకు ఒకసారి సప్లై చేసిన తర్వాత ఆ, కొద్దిగా గ్యాప్ వచ్చింది, వాళ్ళకు ఖాళీ సమయం దొరికింది. వాళ్ళు దాంతోనే సాటిస్ఫై అవ్వకుండా they approached I T D A. ఆ నలుగురు ఆదివాసీ మహిళలు వచ్చేసి, మేము ఇంకా ఏమైనా చేస్తాం సార్, మాకు ఆ ఇంట్రెస్ట్ ఉంది, మాకు ట్రైనింగ్స్ ఇప్పించండి, కొద్దిగా సపోర్ట్ చేయండి, మేము చేస్తాము అని చెప్పేస్తే then ventured into food business. వాళ్ళకు ఇట్లాంటి చిన్న తక్కువ ఖర్చుతో మంచి క్వాలిటీ ఉండే ప్రోడక్ట్స్ చే చేయాలన్న ఉద్దేశంతోన అప్పుడున్న పిఓ గారు they sent to Rajendra Nagar for training. వచ్చిన తర్వాత ఈ వన్ ఈ వన్ ఇయర్ మా సమక్షంలో వాళ్ళు ఆ, చిన్న యూనిట్ ఎస్టాబ్లిష్ చేసుకోవడం జరిగింది. బెస్ట్ క్వాలిటీ కుకీస్ తయారు చేస్తున్నారు. ఎందుకు చెప్తున్నాము అంటే వాళ్ళు మిడిల్ మ్యాన్ ఏం లేకుండా వాళ్ళు రాగులు, ఆ, సామలు, కొర్రలు, జొన్నలు ఈ నాలుగు బిస్కెట్స్ చేస్తున్నారు. డైరెక్ట్లీ రా మెటీరియల్ వాళ్ళు ఫార్మర్స్ నుంచే చర్ల, దుమ్ముగూడెము, మొత్తం మా జిల్లాలో ఉన్న చింతూరు సైడ్ కూడా వెళ్ళి డైరెక్ట్ రైతుల నుంచే వాళ్ళు ప్రొక్యూర్ చేస్తున్నారు. ఇంకా మెయిన్గా ఘీ కూడా వాళ్ళు డైరెక్ట్ డైరీస్ నుంచి తీసుకోకుండా వాళ్ళు కొంతమంది ఫార్మర్స్ని ఐడెంటిఫై చేసుకొని వాళ్ళ ద్వారానే తీసుకొని సొంతంగా తయారు చేస్తున్నారు. కాబట్టి ప్లస్ ఈ యూనిట్ అంతా కూడా ఐటీడీఏ పరిధిలోనే మా బిల్డింగ్స్లోనే ఉన్నది. సో మేము కూడా ఫ్రీక్వెంట్గా విజిట్ చేస్తూ ఉంటాము క్వాలిటీ ఎట్లా ఉంది అని చెప్పేసి. సో ఈ కారణంగా అవర్ జేడిఎం హరికృష్ణ ఆల్సో వాళ్ళతో ఫాలో అప్ చేసుకొని ఆ, వాళ్ళు ఈ స్థాయికి రావడానికి ఎంటైర్ టీమ్ కష్టపడింది. మెల్లగా వాళ్ళు లోకల్గా ఇప్పుడు గిరిజన దర్బార్ పెట్టినప్పుడు కానీ లేకపోతే లోకల్ మార్కెట్స్లో అమ్మడం స్టార్ట్ చేశారు. వాళ్ళకు భద్రాచలం టెంపుల్ దగ్గర ఒక స్టాల్, రీసెంట్గా మేము ఐటీడీఏ తరపున ఒక గిరిజన మ్యూజియం ఎస్టాబ్లిష్ చేశాము. దానిలో బాగా రెస్పాన్స్ వస్తుంది. అక్కడ ఒక స్టాల్ కూడా పెట్టించడం జరిగింది, which improved and increased their sales.
దీన్ని బట్టి దీన్ని చూసిన తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ట్రైఫెడ్ వాళ్ళు భద్రాచలం ఐటీడీఏ విజిట్ చేసినప్పుడు ఈ స్టాల్స్ వాళ్ళకి చూపించడం జరిగింది. ఆ ప్రోడక్ట్ యొక్క క్వాలిటీ వాళ్ళకు నచ్చి హానరబుల్ ప్రెసిడెంట్ రాష్ట్రపతి నిలయంలో మనకు మెగా మేళా జరిగినప్పుడు మన ఐటీడీఏ భద్రాచలం తరపున వీళ్ళని పంపించడం జరిగింది ఆ ట్రైఫెడ్ వాళ్ళ సహకారంతో. అక్కడ ఈ ప్రోడక్ట్స్ అందరికీ నచ్చి హానరబుల్ ప్రెసిడెంట్ కూడా అప్రిషియేట్ చేయడం వల్ల వాళ్ళకి ఇంకా కూడా ఈ పేరు వచ్చి అది మన ప్రైమ్ మినిస్టర్ మన్ కీ బాత్ వరకు వెళ్ళడం జరిగింది. సో ఈ ఎంటైర్ క్రెడిట్ గోస్ టు ఆ నలుగురు ఆదివాసీ మహిళలు with some support from our I T D A. So ఈ దాని తర్వాత నెక్స్ట్ మేము we are tying up with some private entities. వాళ్ళకు మంచి ప్యాకేజింగ్ ఎట్లా చేయాలి, వాళ్ళకు ఒక కొత్త బ్రాండ్ ఎట్లా తీసుకురావాలి, దాంతోపాటు చైన్స్ ఉంటాయి కదా, డీమార్ట్ కానీ మోర్ కానీ అట్లాంటి వాళ్ళతో ఈ ప్యాకేజింగ్ ట్రైనింగ్ అయిన తర్వాత will will try to tie up with them. మా ఈ మంచి ప్రోడక్ట్స్, ఎందుకంటే ఈ ఈ టైంలో మనం చూస్తున్నాము యంగ్ జనరేషన్స్లో కూడా మల్టిపుల్ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి ఈ ఫుడ్ వల్లనే. అట్లాంటిది ఎట్లాగో మనం పిల్లలకు, చిన్నపిల్లలకు వాళ్ళందరికీ స్నాక్స్ ఇవ్వడం మ్యాండేటరీ అయిన టైంలో అది ఇచ్చే ప్రోడక్ట్ క్వాలిటీ ప్రోడక్ట్ ఇస్తే బాగుంటుంది. ఇట్లాంటి మిల్లెట్ బేస్డ్, అది కూడా విత్ ఎనీ కల్తీ లేకుండా తయారు చేసే ప్రోడక్ట్స్ అందరికీ ఇస్తే హెల్త్ కూడా బాగుంటుంది. కాబట్టి ఈ మార్కెటింగ్ కోసం కూడా with in couple of months మేము ప్లాన్ చేస్తాము. వాళ్ళు బై టెలిఫోనిక్ ఆర్డర్స్ కూడా తీసుకొని త్రూఅవుట్ స్టేట్ సప్లై చేస్తున్నారు. వాళ్ళకు ఒక మార్కెటింగ్ ప్లాట్ఫామ్ ఇవ్వడానికి కూడా ఐటీడీఏ తరఫున ట్రై చేస్తున్నాము. So I request everyone, మంచి ప్రోడక్ట్స్ని ఎప్పుడూ ఎంకరేజ్ చేయాలి. ఇది ఆదివాసీ గిరిజన మహిళలు వాళ్ళు స్వయం కృషితో చాలా క్వాలిటీ ప్రోడక్ట్స్ ఇస్తున్నారు కాబట్టి అందరూ కూడా please encourage them.
Tribal cooperative development అధికారుల వల్ల రాష్ట్రపతి భవన్లో జరిగిన ఓ కార్యక్రమంలో వీళ్లు కూడా ఓ స్టాల్ని ఏర్పాటు చేశారు. అలా ఈ భద్రాద్రి మిల్లెట్ బిస్కెట్ల గురించి ప్రధాని నరేంద్ర మోడీకి తెలిసింది. దీంతో ప్రధాని ఆ నలుగురు గిరిజనులు వినూత్న వ్యాపారం గురించి, ఈ మిల్లెట్ బిస్కెట్ల గురించి తన మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రస్తావించి వారికి అభినందనలు తెలియజేశారు. ఇప్పుడు దేశం మొత్తం ఈ భద్రాద్రి మిల్లెట్స్ గురించి తెలిసింది.
भद्राचलम की महिलाओं की सफलता के बारे में जानेंगे तो आपको भी अच्छा लगेगा। ये महिलाएं कभी खेतों में मजदूरी करती थी, रोजी रोटी के लिए दिन भर मेहनत करती थी। आज वही महिलाएं मिलेट्स श्री अन्न से बिस्किट बना रही हैं। bhadradri millet magic नाम से ये बिस्किट हैदराबाद से लंदन तक जा रहे हैं।
మన్ కీ బాత్లో మాకు ఇన్స్టాలో అది రీల్ చేసి పెట్టారు. అది మాకు మేము చూసి ఇక్కడికి వచ్చాం. టేస్ట్ చాలా బాగుందండి. ఇది నెయ్యిను బెల్లం వేసి చేస్తున్నారు న్యాచురల్గా. మైదా లాంటివి ఏం వాడట్లేదు. చాలా బాగున్నాయి. చిన్నపిల్లలు తినడానికి కూడా చాలా బాగున్నాయి. చాలా ఇష్టంగా తింటున్నారు. అందరూ తినచ్చు, ఆరోగ్యంగా ఉంటుంది ఇది.
వీరి ఉత్పత్తుల్లో రాగి, జొన్న బిస్కెట్ ప్యాకెట్లను ఒక్కోటి నూట ముప్పై రూపాయలకి, సామలు, కొర్రలు బిస్కెట్ ప్యాకెట్లను ఒక్కోటి నూట యాభై రూపాయలకి విక్రయిస్తున్నారు.
చెప్పండి.
నాలుగు రకాల బిస్కెట్ చేస్తున్నాం మేడం. ఈ జొన్నలు మేడం, జొన్న బిస్కెట్లు, ఈ రాగులు, ఇవి వచ్చి కొర్రలు మేడం, కొర్రలు, ఇవి వచ్చి చా సామలు మేడం.
ఓకే. కొర్రలు, సామలు.
ఈ నాలుగిటితో బిస్కెట్ తయారు చేస్తున్నాం మేడం.
ఓకే.
నాలుగిటితో చేస్తున్నాం కానీ ఇప్పుడు మీకు ఒక ఐటమ్స్ చూపిస్తాం మేడం. ఒకటి రాగి బిస్కెట్ చేయటం చూపిస్తాం మేడం.
ఓకే
రాగి బిస్కెట్ వీటిని తెచ్చి ఎలా క్లీన్ చేస్తాం, ఎట్లా చేస్తాం అవి చూపిస్తాం మేడం మీకు.
ఓకే రండి.
ఇది తెస్తాం మేడం రైతుల దగ్గర నుండి క్లీన్ చేస్తాం, వాటర్లో పోసి కడిగి ఆరబెడతాం మేడం. తర్వాత పిండి చేస్తాం మేడం.
ఓకే.
అయితే పిండి చేసింది చూపిస్తాం మేడం, ఎలా కలపాలో మీకు చూపిస్తారని. ఇది ఈ రాగులతో ఇది పిండి తయారు చేసాం మేడం. ఆల్రెడీ ఇప్పుడు రాగులతో పిండి తయారు చేసాం మేడం.
ఈ రాగి పిండి, రాగుల్ని ఓకే మనం కడుక్కొని ఆరబెట్టుకొని అవి పౌడర్లా చేసుకుంటామా?
పౌడర్లా చేస్తాం మేడం.
ఓకే.
ఎందుకంటే పిండి ఇప్పుడు అంటే మీకు చూపించలేం కదని ముందే పిండి పట్టేసి ఉంచాం మేడం ఇట్లా.
అవును.
ఆ తర్వాత దీంట్లో ఆర్గానిక్ బెల్లం వేస్తాం మేడం.
అవి కూడా రైతుల దగ్గరే తీసుకొని.
ఇది అంటే చెరుకులు అవి పండిస్తారు కదా మేడం, వాళ్ళ దగ్గర తీసుకుంటాం. ఇది బెల్లం మేడం.
ఓకే.
ఈ బెల్లం చిన్న బెండర్ ఉంది మేడం, చిన్నది, దీంట్లో వేస్తాం మేడం. దీంట్లో వేస్తాం మేడం.
సో ఆ బెల్లాన్ని ఆ బ్లెండర్లో వేసుకుంటారా? ఓకే.
వేసి ఈ బెల్లం వేసి తిప్పుతాం మేడం. తిప్పాక గ్లాసు ఒక గ్లాసు కొలత పెట్టుకుంటాం మేడం ఇట్లా.
ఓకే.
ఈ గ్లాస్తో నాలుగు గ్లాసులు పిండి అట్లా పోస్తాం మేడం.
సో బెల్లం ఎంత తీసుకున్నాం మరి?
బెల్లం ఒక ఇట్లా ఒక ఒక గడ్డ తీసుకుంటాం, ఒకటి తీసుకుంటాం మేడం.
ఒక బ్లాక్ చిన్నది. ఓకే.
తీసుకొని కొంచెం నెయ్యి కొంచెం బటర్ వేస్తాం మేడం. ఇది నెయ్యి మేడం. ఇది కూడా ఈ నెయ్యి కూడా మేడం రైతుల దగ్గర తెస్తాం మేడం మేము.
నెయ్యి ఇది ఇది కూడా ఆర్గానికేనా?
గేదెలు ఎవరి దగ్గర అయితే ఉంటే వాళ్ళ దగ్గర పాలు ఉంటాయి కాబట్టి వాళ్ళ దగ్గరే తెస్తాం. చాలా వరకు మేము కూడా చేస్తాం మేడం. పాలు కొనుక్కుంటే అందులో మేగడ వస్తుంది, దాంతో నెయ్యి తయారు చేయటం జరుగుతూ ఉంటుంది. అట్లా మాకు నెయ్యే ఎక్కువ పడుతుంది మేడం, కేజీలు కేజీలు నెయ్యే వాడతాం.
ఓకే.
ఈ నెయ్యి ఇందులో వేస్తాం మేడం. పిండి, బెల్లం, పచ్చి బటర్ కూడా వేస్తాం మేడం కొంచెం పచ్చిది.
పచ్చి బటర్. ఓకే.
ఇది మిక్స్ అయ్యాక పిండి వేస్తాం మేడం.
ఓకే, దాంట్లోనే ఈ పిండి కూడా వేసుకుంటాం.
దాంట్లోనే పిండి వేసి కలుపుతాము.
ఓకే.
మీకు ప్రస్తుతానికి కొంచెం చూపిస్తాం మేడం. ఇలా వన్ గ్లాస్ పిండి వేస్తాను మేడం.
ఇది వన్ గ్లాస్ వేసుకున్నామా?
మేమంతా ఆర్గానిక్ ఫుడ్ లాగా పచ్చి బటరు నెయ్యి వేస్తాం మేడం. అది వాటర్ అంటే డ్రాప్ కూడా వాటర్ పడ్డదంటే అది బాగోదు మేడం, మళ్ళీ ఉండదు, ఉండదు మేడం.
ఓకే, అంటే ఎక్కువ కాలం స్టాక్ కూడా ఉండదు కదా.
ఓకే మేడం, పిండి పోసాను, ఇది మిక్స్ చేసాను చూడండి ఎలా వచ్చిందో.
ఓకే. సో మొత్తం మనకి గీ అండ్ బటర్, బెల్లం.
అవును మేడం, ఇలా వస్తుంది మేడం పిండి,
ఓకే.
ఇట్లా ముద్దగా వస్తుంది. ఇట్లా లడ్డూలాగా రావాలి మేడం పిండి, కలిపితే ఇట్లా లడ్డు గట్టిగా లడ్డూలాగా రావాలి, మరి జోరుగా కలిపినా రాదు మేడం.
ఓకే, అలా గట్టిగా పడాలి. ఓకే.
వాటర్ కూడా వేయొద్దు, దీంట్లో కూడా ఎక్కువ లూజుగా కలుపుకుంటూ ఇట్లా కలుపుకోవాలి మేడం.
ఓకే.
ఇది ఇక్కడ టేబుల్ మీద ఇక్కడ టైల్స్ రాయిలు ఉంటాయి కదా మేడం, అలాంటిది ఒక టేబుల్ లాగా చేయించుకున్నాం మేడం మేము.
అవును.
చేయించుకొని దాని మీద వేస్తాం.
ఓకే.
ఇలా వేసి మేడం అంత సమానంగా రావాలి మేడం. ఎలా చపాతీ ఎలా రుద్దుతాం అట్లా రుద్దుతాం మేడం.
ఓకే.
ఒక్కేళ్ళు సన్నగా ఒక్కేళ్ళు లావుగా కూడా ఉండొద్దు, అప్పుడు మళ్ళీ బిస్కెట్లు సన్నగా వస్తాయి, కొద్దిగా లావి వస్తాయి కదా మేడం.
అవును.
ఇట్లా రోల్ చేస్తాం మేడం. రోల్ చేసాక మళ్ళీ ఇది కట్టర్ తీసుకుంటాం మేడం. ఇలా
ఓకే, అన్నీ సేమ్ సైజులో రావడానికి కట్టర్ తీసుకున్నాం.
కట్టర్ తీసుకుంటాం, ఇట్లా కట్ చేసేస్తాం.
ఓకే.
ఇట్లా కట్ చేస్తాం మేడం. ఈ కట్ చేసాక మళ్ళీ ఒక ప్లేట్లో లైన్ పెడతాం మేడం.
ఓకే.
ఇప్పుడు ఈ ప్లే ఇట్లా ప్లేట్ తీసుకుంటాం మేడం ఓవెన్లో పెట్టడానికి. ఈ ప్లేట్లో ఇలా లైన్గా పేరుస్తాం.
ఓకే.
అక్కడ కట్ చేసి తెచ్చాం కదా మేడం ఇది పీసెస్ లాగా, ఇది ఇక్కడ ఓవెన్లో పెట్టాలి మేడం.
ఓకే.
ఈ ఓవెన్లో పెట్టి ఇట్లా ఓవెన్లో పెడతాం మేడం. పెట్టి ఇది ఆన్ చేస్తాం మేడం. ఆన్ చేసి
అది ఎన్ని డిగ్రీస్ పెట్టాలి మనం?
ప పన్నెండు నిమిషాలు అట్లా పెడతాం మేడం.
ఓకే, వన్ ఎయిటీ డిగ్రీసా? వన్ ఎయిటీ డిగ్రీస్లో పన్నెండు పదిహేను నిమిషాల దగ్గర.
అవును మేడం, పదిహేను నిమిషాలు అట్లా పెడతాం మేడం.
ఓకే.
పెట్టి ఇప్పుడు అయిపోయినాయి మేడం బిస్కెట్స్.
ఓకే.
ఇప్పుడు ఓవెన్లో నుండి తీసాం కదా మేడం, తీసి బాక్స్లో ప్యాక్ చేసుకుంటాం మేడం.
ఓకే.
ట్వంటీ ట్వంటీ two అట్లా పెడతాం మేడం. వెయిట్ని బట్టి పెడతాం మేడం.
ఓకే, వెయిట్ చూసుకొని వెయిట్ బట్టి ట్వంటీ కానీ లేదా ట్వంటీ టూ కానీ.
వెయిట్ని చూసుకుంటే పెడతాం మేడం. ట్వంటీ టూ
ఎంత వెయిట్ ఉంటుంది ఒక బాక్స్ మనకి ఇలా?
రెండు వందల ఇరవై గ్రాములు ఉంటుంది మేడం. పావు కేజీ పావు కేజీ వస్తుంది మేడం.
ఓకే. ఓకే.
ఇట్లా అన్నీ మళ్ళీ అన్నీ ఒక లైన్గా మంచిగా పెట్టుకుంటాం మేడం నీట్గా. అన్నీ చేసినా కూడా ప్యాకింగ్ నీట్గా రావాలిగా మేడం.
అవును, చూడటానికి.
చూడటానికి కూడా ఎవరికైనా కొంటాకి కూడా మంచిగా అనిపించాలి.
అవును.
ఇట్లా నాలుగేపులు కూడా ఇట్లా క్లోజ్ చేయాలి మేడం, లేకపోతే మళ్ళీ కూలింగ్ గాలి తగిలిందంటే పాడైపోతాయి, మెత్తగా అయిపోతాయి మేడం.
ఓకే, పాడైతాయి, మెత్తగా అయిపోతాయి.
ఇది మా brand name sir, Bhadradri millet magic biscuits.
Okay.
ఇది తీసుకొని స్టిక్కర్ వేస్తాం. స్టిక్కర్ వేసి దీనికి ఒకసారి ఎక్స్పైర్ డేట్ వేసే టైం కూడా ఉండట్లేదు మేడం, అట్లా సేల్స్ అయిపోతున్నాయి.
జనరల్గా అయితే ఎక్స్పైరీ డేట్ అంటే మనకి ఇది ఎన్ని మంత్స్ ఉంటుంది?
త్రీ మంత్స్
త్రీ మంత్స్ ఉంటుంది. ఓకే. సో మీకు కనీసం ఎక్స్పైరీ డేట్ వేసుకునే అంత టైం కూడా ఇవ్వట్లేదు.
టైం కూడా ఉండట్లేదు మేడం. ఇప్పుడు చేస్తూ ఉంటేనే తీసుకె మీరు చూస్తుంటారు కదా మేడం, చేస్తుంటేనే తీసుకెళ్తారు.
ఓకే. అవును అవును.
ఆ డేట్ వేసే టైం కూడా ఉండదు, అంత స్టాక్ కూడా మా దగ్గర ఉండట్లేదు మేడం. లాస్ట్లో ఇట్లా చేస్తాం మేడం. చేసి ఎవరికన్నా ఆర్డర్ల ప్రకారం కావాలంటే ఒక అట్ట బాక్స్ తీసుకొని ప్యాక్ చేస్తాం మేడం.
ఓకే, అన్నీ కలిపి మీరు ప్యాక్ చేసి పంపించేస్తారు.
ప్యాక్ చేసి వాళ్ళకి పార్సల్ చేసి పంపిస్తూ ఉంటాం మేడం.
ఓకే.
పెద్ద పెద్ద మాల్స్లో సైతం bhadradri millet magic బిస్కెట్లు అందుబాటులో ఉండాలనే లక్ష్యంతో ఆ నలుగురు గిరిజన మహిళలు అహర్నిశలు శ్రమిస్తున్నారు. ఈ మధ్య కరక్కాయ టీ పౌడర్ తయారీ కూడా ప్రారంభించారు.
మీరు కరక్కాయ అనేది వినే ఉంటారు. అంతకుముందుకు పాతకాలంలో జలుబు దగ్గు వచ్చినప్పుడు చిన్న ముక్క నమిలి రిలాక్సేషన్ అనేది అవుతూ ఉండేవాళ్ళు.
కాఫ్కి.
సో దాన్ని మనం చిన్న ఫార్ములాగా తీసుకొని కరక్కాయ, సోంపు, తర్వాత మిరియాలు, దాల్చిన చెక్క, యాలకులు, ఇది ఒక చిన్న ఫార్ములా లాగా తీసుకొని దాంతో కరక్కాయ టీ అనేది తయారు చేయడం జరిగింది. సో దీన్ని ఏరు ఉత్సవాల్లో భాగంగా కలెక్టర్ గారు మరియు పిఓ గారు ఈ రెసిపీ అనేది మనకు ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చారు. సో దానికి సంబంధించి మంచి బాటిలింగ్తో పాటు మంచి స్టిక్కరింగ్తో పాటు సేల్ చేస్తున్నాము. ఇది కూడా చాలామంది సే తీసుకుంటున్నారు, మంచి ఫీడ్బ్యాక్ కూడా ఇస్తున్నారు. సో దీనివల్ల గొంతు నొప్పి కావచ్చు, జలుబు కావచ్చు అనేది రిలాక్సేషన్ అనేది ఉంటుంది. సో ఇది కూడా వాడితే చాలా బాగుంటుంది కరక్కాయ టీ అనేది. So thank you.
వారు తమ లక్ష్యాన్ని చేరుకోవడంతో పాటు మరికొంతమందికి ఉపాధి కల్పించే స్థాయికి వారి వ్యాపారం అభివృద్ధి చెందాలని Vanitha TV తరపున మనస్ఫూర్తిగా కోరుకుందాం.
వనితా టీవీకి మా ధన్యవాదాలు.